హాయ్ అండి, నమస్తే, welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ వీడియో కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. బిసిబేల బాత్ చూసారు కదా, ఇంకా ఆ వ్లాగ్ వెనకాలన్నమాట. ఇది వచ్చేసి నేనేమంటే మదనపల్లి మేకప్కి అయితే వెళ్తున్నానండి. ఇంక ఇంట్లో అయితే ఇంట్లో వాళ్ళకంతా కూడా ఫుడ్ చేసి పెట్టేసి వెళ్తున్నాను. ఇంకా ఆ రోజు ఏమంటే బీరకాయ తాలింపు, పప్పు అండ్ బీరకాయ పొట్టు చట్నీ అయితే చేశాను అనమాట. ఒకసారి మీకు కూడా చూపిద్దామనేసి బీరకాయ పొట్టు అనమాట. పొట్టు చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎట్లాగానో వేస్ట్గా పడేస్తూ ఉంటాము, అట్లా లేకోకుండా బీరకాయ పొట్టు చట్నీ అండి. చూసారా, బీరకాయ వన్ కిలో బీరకాయ అయితే తీసుకున్నాను. అవి వన్ కిలో బీరకాయ ఏమంటే నేను తాలింపు అయితే చేసుకుంటాను, దానిపైన ఉన్న పొట్టు అనమాట. రైస్కి అయితే ఒక పక్క పెట్టేసినాను, అది వచ్చేసి పప్పు అనమాట. ఇంక బీరకాయ పొట్టు అంత నీట్గా వాష్ చేసుకొని కొద్దిగా మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఉద్దిపప్పు ఒకటి వన్ టేబుల్ స్పూన్, జీల పెసరపప్పు వన్ టేబుల్ స్పూన్ అనమాట. ఇవన్నీ బాగా వేయించుకోవాలన్నమాట. హైలో పెట్టుకోకుండా సిమ్లోనే పెట్టి వేయించాలన్నమాట. హైలో పెడితే మాడిపోతాయి గింజలు. ఆ తర్వాత మనకి ఎంత కావాలో అంత కారం అయితే మిరపకాయలతో తుంచి అయితే వేసుకున్నాను. ఇవి కూడా మనము తుంచి వేసుకోవాలండి, అట్లాగనే వేసుకున్నామంటే పగులుతాయి అనమాట, అంత మీద పడుతుంది. కాబట్టి తుంచి వేసుకొని మనం ఇది కూడా సిమ్లో పెట్టుకొని బాగా దూరగా వేయించుకోవాలన్నమాట. మిరపకాయ అనేది చాలా బాగుంటుంది, మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. బీరకాయ పొట్టు వేస్ట్గా పడేయకోకుండా సూపర్. అర్షి పాపకి అయితే చాలా ఇష్టం అనమాట ఈ బీరకాయ పొట్టు చట్నీ అనేది. ఇంకా దానికోసం అనేసి చేసి ఇంకా ఈ బీర బీరకాయ పొట్టు అనేది బాగా నీట్గా వాష్ చేసుకొని వేసుకున్నాను అనమాట. ఇంకా వేసుకున్న టూ మినిట్స్కి అంతా కూడా నిమ్మపండు సైజు అంతా చింతపండు అయితే తీసుకొని వేసుకొని లిట్ అనేది క్లోజ్ చేసుకున్నాను. బాగా ఉడికించుకోవాలన్నమాట సిమ్లోనే పెట్టి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. అన్నట్టు మనం ఈ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ కొట్టడం లేదండి. ప్లీజ్ మన వీడియోకి అయితే లైక్ అయితే కొట్టండి. మీరు ఒక లైక్ కొట్టడం వల్ల వీడియోస్ అనేది చాలా మందికి రీచ్ అయితే అవుతుంది. చూసారా, మనం ఇలా బాగా మిక్స్ చల్లారినాక మిక్సీకి వేసుకొని అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్, సాసులు, ఎర్రగడ్డ, కరివేపాకు వేసుకొని తిరగబాత అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా దాంట్లోకి ఇలా మిక్సీకి వేసుకున్న పేస్ట్ వచ్చేసి ఇంకా దీంట్లోకి అయితే పెనుములోకి అనేది వేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై ట్రై చేయండి. ముఖ్యంగా అన్నంలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక వైట్ రైస్లోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఇది ఒక చిన్న వ్లాగ్ అనేది మీకు నేను చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మళ్ళీ పలమనేరులో మేకప్ ఉందనమాట. ఒకేసారి అన్నీ చూసుకోవాలనేసి నేను ఇంట్లో వాళ్ళకైతే ఫుడ్ చేసి పెట్టేసి, ఇది వచ్చేసి కదిరిలో నరసింహస్వామి గుడి ముందర కోనేరు అనమాట. చాలా బాగుంది కదా. ఇంకా ఇలా కోనేరు దాటేసుకున్న పోయిన వెంటనే ఇంకా ఆ గుడి అయితే వచ్చేస్తుందండి. ఏమంటే బ్యాక్ సైడ్ అనమాట, ఎందుకో మొబైల్ కొంచెం బ్లర్ అవుతుంది. మీకు కనుక వీడియో కనుక నచ్చినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది వీడియో అనేది. చూసారా, ఇది వచ్చేసి కదిరి నరసింహస్వామి గుడి వెనక సైడ్ అనమాట. ఇంక ఇట్లే బస్సు అయితే పోతుంది. నా టైం ఏమంటే కరెక్ట్గా పది గంటలకు బస్ స్టాండ్లోకి వచ్చేసరికి కరెక్ట్గా బస్ అయితే వచ్చేసింది, దాన్ని అయితే ఎక్కేసినాను.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఇంకా ఈ రోజు వచ్చేసి మేకప్ కి అయితే వచ్చానన్నమాట మదనపల్లికి. ఇంకా మేకప్ మార్నింగే మార్నింగ్ బయలుదేరితే ఆఫ్టర్నూన్ కి అయితే ఇక్కడికైతే వచ్చినాను అనమాట ఇంటికైతే. ఇంకా ఇక్కడ ఏమంటే షర్మి లేదనమాట, చెన్నైకి అయితే వెళ్ళింది అనమాట షర్మిల. ఇంకా ఏమంటే మా తమ్ముడు ఇల్లు మదనపల్లినే ఉంది కాబట్టి ఇంటికి అయితే వచ్చినాను. ఇంట్లో ఎవ్వరు లేరు. లోహిత వచ్చేసి స్కూల్కి వెళ్తుంది టీచర్ గా. ఇంకా పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళినారు. ఇంకా ఏమంటే ఇంకా టైం అయితే అవుతుంది అనమాట, దగ్గర దగ్గర four ten four four twenty అయితే అవుతుంది. ఇంకా త్వరగా రెడీ అయిపోయి నేను కూడా నేను ఇంకా వెళ్ళాలన్నమాట. షర్మి దగ్గరికి వెళ్ళి అక్కడ కొన్ని కొన్ని మేకప్ మేకప్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఆ మేకప్ ప్రోడక్ట్స్ అయితే తీసుకొని ఇంకా అక్కడ నుంచి అట్లే మండపానికి అయితే పోవాలన్నమాట. టైం అయితే అవుతుంది. ఇంకా ఏమంటే చాలా తలనొప్పి అయితే వస్తుంది అనమాట. టీ అయితే పెట్టుకున్నాను, టీ అయితే తాగేసి ఇంకా బయలుదేరుతాను. టైం అయితే అవుతుంది అనమాట. చూసినారా, టీ అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా టీ పెట్టుకొని తాగేసిన తర్వాత బయలుదేరాలన్నమాట. కొత్తగా తమ్ముడైతే వాషింగ్ మిషన్ తెచ్చుకున్నాడు అనమాట. మ్యాగీకి కుక్క పిల్లలు పుట్టినాయి అనమాట. వీడొచ్చేసి చోటు చోటు వీడొచ్చేసి వీనికి కాదు ఇంకో ఇంకో దానికి కుక్క పిల్లలు అయితే పుట్టింటే ఒక రెండు కుక్క పిల్లల్ని ఏమో అమ్మేసి ఈ వాషింగ్ మిషన్ తీసుకొచ్చినాడు. చాలా బాగుందనమాట వాషింగ్ మిషన్ అయితే, చాలా బాగా నచ్చింది, బాగుందన్నమాట వాషింగ్ మిషన్. ఇది గేజ్ కూడా బాగుంది. నేనేమో అనుకున్నాను పదహారు పదిహేడు వేలు ఏమో చెప్పినాడు వాడు, నేనేమో అనుకున్నాను కానీ బట్ పర్వాలా బాగుంది అనమాట. వాషింగ్ మిషన్ కూడా బాగా మంచిగా వర్క్ అవుతుందంట, చాలా బాగుంది అనమాట వాషింగ్ మిషన్. ఇంకా టైం అవుతుందండి, ఇంకా బయలుదేరాలి నేను కూడా. మండపం దగ్గరికి వెళ్ళి ఫోన్ వీడియో తీస్తాను. బాయ్.
ఇంకా ఈవినింగ్ ఏమంటే రిసెప్షన్ అయిపోయింది. ఇది అర్లీ మార్నింగ్ అనమాట, మూడు నాలుగు పెళ్ళి. నేను ఒంటి గంటకి అయితే వచ్చినాను అనమాట. ఇంకా వచ్చి వీళ్ళకి మేకప్ అయితే పెళ్లి కూతురికి మేకప్ అయితే చేయాలి కాబట్టి ఇంకా అప్పటికి ఫోన్ చేసినారు, వచ్చే త్వరగా రా అనేసి. నేను వెళ్ళేసరికి ఇంకా గోరు అంటే సాంగ్యం చేస్తారు కదా, మేనమామ కాలుమెట్లు వేస్తారు కదా, అది ఇంకా జరుగుతూ ఉన్నిందనమాట. ఇంకా చేసేది ఏం లేక నిలబడుకున్నాను. ఇంకా వాళ్ళు వచ్చినాక రూమ్లోకి వెళ్ళి రెడీ అయితే చేసేయాలన్నమాట. అప్పటికే లేట్ అయితే చాలా అవుతుందన్నమాట. ఇంకా అప్పటికే నేను అక్క వాళ్ళని అయితే పిలిచానమాట. నేను రెండు అక్క టైం అయిపోతుంది అనేసి. మళ్ళీ లేట్ అయినా నన్ను అంటారండి, ఒక బ్యూటీషియన్ అంటారు. ఎందుకంటే బ్యూటీషియన్ పిలిపించి లేట్ చేసినారని. వాళ్ళు వచ్చేది వాళ్ళు వాళ్ళు చేసేది వాళ్ళకి తెలియదు, మనం చేసేది మాత్రము చేయి పెట్టి చూపిస్తూ ఉంటారు. ఇంకా ఆ రోజు నైట్ అంతా మార్నింగ్ వచ్చేసి మాకు పల్లికి అయితే వచ్చేసినాం అనమాట. మా తమ్ముడు మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాను. ఇంకా ఆ రోజు అట్లా ఉండి ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ నేను హిందూ పరమ పలమనేరుకి అయితే వెళ్ళాలి. ఆ బ్లాగ్ కూడా తీస్తాను. ఇంకా ఇంటికి అయితే వచ్చేసినాము. ఇంకా వీడియో చూసినారా?
విష్ణు విష్ణు బ్యాగ్లో ఉందంట.
వాటర్ బాటిల్ పెట్టుకో. బ్యాగ్లో పెట్టావా? దాడుందా వాటర్ బాటిల్?
అది ఇంటిది.
ఇరిగిపోయిందా? అందుకు కొత్తది ఉందా? చూపించు బ్యాగ్లో ఇంకా చూద్దాము. కొత్తదేం అది కూడా. ఇది భలే ఉంది నీ బాటిల్, పింక్ బాటిల్. ఒరేయ్ బాటిల్ చూద్దురా.
మంచి పాటలు లేదేమో అంటే
అయ్యి పిల్లలు ఎత్తకపోతారు, ఉదయం ఉండే మేలు. వాళ్ళు అట్లా కొనలేరు.
ఫ్రెండ్స్ ఉన్నారా నీకు హాస్టల్లో?
ఇంకా విష్ణు ఏమంటే అంగన్వాడికి అయితే పోతున్నాడు అనమాట. ఇంకా వాడు నా తమ్ముడు నన్ను వదిలేదానికి పల్లికి వచ్చినాడు అనమాట. ఇంకా అట్లే వీడిని ఇంకా రోడ్లోనే అనమాట వీంది అంగన్వాడీ సెంటరు. ఇంకా అక్కడైతే వదలడానికి అనేసి పోతున్నాడు అనమాట. వాడిని కూడా ఎంత అతి చూసినారా, ఎన్ని మాటలు చెప్తాడో, సరిగ్గా నోరు మాత్రం తిరగదు.
చేనులోకి పోయింటివా? చేనులోకే పాములు లేవు.
ఇంకా చూసినారా, ఎవరికి చెప్పకుండా చేనులోకి వెళ్ళిపోయినాడు అనమాట వాడు. పాములు ఎక్కువ ఉంటాయండి ఇక్కడ. ఇంకా ఏమంటే ఇంకా వీళ్ళు వచ్చేసి మా అన్న వాళ్ళ పిల్లలు అనమాట. వీని జత విష్ణు జత ఉన్నారు వాళ్ళు. ఇంకా సైకిల్ తొక్కుంటారనమాట. సాయంత్రం చూసినారా ఎత్తుకొచ్చినాడు. దాని పేరు బుల్లెట్ అంట, వాడు పేరు పెట్టుకున్నాడు దానికి. దాన్ని వద్దద్దంటే ఒక చేత్తోనే లేపేస్తాడనమాట స్కూటర్ సైకిల్ని. ఏమంటే ఈ పల్లిలో ఏమంటే మనకి ఏమి ఆడుకోవడానికి ఏముండదు కదా, ఇది ఒక టైం పాస్ అనమాట విష్ణుకైతే. బాగా ఆడుకుంటూ ఉంటాడు, ఆ సైకిల్తో తొక్కుతూ ఉంటాడు, దాన్ని ఊపిరి తీసేస్తా అంటాడు అనమాట. ఇంకా అది తిరక్కపోయినా కూడా ఒకసారి అప్పుడప్పుడు అదేమో ఎందుకు వెనకాల టైర్ అనేది పట్టేస్తూ ఉంటుంది. ఇప్పుడు చూపిస్తాను చూసినారా, తొక్కినా కూడా ఏమవుతుందంటే అక్కడే ఉంటుంది సైకిల్ చూసినారా. అట్లా అయినా మాత్రం మొదలడు అనమాట. ముందరకు దుబ్బి అయినా మళ్ళీ దాన్ని రివర్స్ తొక్కుతాడు. ఇంకా ఏమంటే చాలా అతి అనమాట విష్ణు వచ్చేసి. ఇంతేనండి చూసారా బ్లాగ్ అనేది.
అప్పటికైతే ఏమంటే ఫైవ్ థర్టీ ఏమో అవుతుందన్నమాట. ఇంకా అమ్మేమో సిక్స్కి అట్లా దీపాలు ఏమో పెడుతుంది.
చా మీకు కన్నా వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఇంకా ఇంట్లో కోళ్ళు వస్తాయి అనేసి నేనైతే బయట కాసుకొని ఉన్నాను.
చూసినారా ఒక చేతులు లేపి పాడేస్తాడు అనమాట సైకిల్.
కోళ్ళు ఏమంటే ఇంట్లోకి వెళ్ళంతా గలీజ్ చేసేస్తాయి.
దాన్ని దాని పేరు వచ్చేసి బుల్లెట్ అని పెట్టుకున్నాడు.
ఇది వచ్చేసి.
వచ్చేసి నైట్ ఏమంటే నాన్న మష్రూమ్ ఫ్రై తీసుకొని వచ్చినాడు అనమాట. చాలా బాగుంది మష్రూమ్ ఫ్రై అది తినేసినాము. ఇంకేమంటే చికెన్ తినడానికి అయితే లేదనమాట. నేనైతే చికెన్ తిని మంత్ అంతా కూడా అంటే వినాయక చవితి అయ్యేంత వరకు కూడా నాన్ వెజ్ అనేది ఉండదన్నమాట. ఇంకా అందుకోసం అనేసి మష్రూమ్ ఫ్రై అది తీసుకొచ్చినాడు. ఇంకా తింటా ఉన్నాను అనమాట. టేస్ట్ అనేది చాలా బాగుంది. ఇంకా అంతేనండి, ఈ వీడియో అయితే ఇంతట్లో ఎండ్ అయితే చేస్తున్నాను. మీకు నా వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching, take care, bye. Next vlog వచ్చేసి పలమనేరు వ్లాగ్ వస్తే వస్తుంది. Thank for watching, take care, bye.